అమరావతి రాజధాని ప్రాంతంలో ఇప్పటి వరకు జరిగిన నిర్మాణాలపై ఓ కమిటీ వేసి ముందుకెళ్తామన్నారు మంత్రి నారాయణ. టెండర్లు ఇప్పటికే రద్దయిపోయాయి కాబట్టి కొత్త టెండర్లకు పిలుస్తామన్నారు. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి 3 నెలల సమయం పడుతుందని మంత్రి నారాయణ చెప్పారు.
పనులంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే అంతకుముందు 2014-19 దాకా అనేక వర్క్స్ చేసాము. అయితే అవన్నీ కొన్ని డ్యామేజ్ చేశారు వీళ్ళు, రకరకాల రోడ్లు అయితే తవ్వేస్తున్నాయి. వీటన్నింటి ఫస్ట్ కమిటీలు అవేసి ఫస్ట్ వాటి యొక్క డ్యామేజ్ అవన్నీ ఎస్టిమేట్ చేయాలా. తర్వాత టెండర్స్ కూడా అన్నిటికీ పిలవాలి, ఎందుకంటే టైం అయిపోయింది, టెండర్స్ పెట్టిన కాలపరిమితి దాదాపు అయిపోయింది. అందువల్ల అన్నిటికీ కూడా టెండర్స్ పిలవాలి. టెండర్స్ పిలవాలంటే మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాలి. వీటన్నిటికి కూడా సుమారుగా ఒక 3 మంత్స్ పడుతుంది. సుమారుగా ఒక 3 మంత్స్, 3 to 4 months పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇది క్యాబినెట్లో డిస్కస్ చేసి దాని మీద ఒక డెసిషన్ తీసుకుని, అందుకేనండి ఒక కమిటీని వేస్తాము. కమిటీని వేసి యాక్చువల్గా ఏం జరిగింది అన్నీ కూడా స్టడీ చేసి యాక్చువల్గా ఎస్టిమేషన్స్ తీసుకొని, మీరు అన్నట్టుగా ఎవరన్నా థెఫ్ట్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా యాక్చువల్గా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యం థెఫ్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉందండి. దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకొని.